వేసవి తాపానికి గోదావరి జిల్లాల ప్రజలు అల్లాడిపోతున్నారు. 40 డిగ్రీలకు పైగా నమోదవుతున్న ఉష్ణోగ్రతలు, వేడిగాలుల తీవ్రతకి భయపడిపోతున్నారు. ఉపశమనం పొందేందుకు శీతల పానీయాలు తాగుతున్నారు. దుకాణాలు కొనుగోలుదారులతో కిటకిటలాడుతున్నాయి. రాజమండ్రిలో ఎండల తీవ్రతకు సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
బాగా మండిపోతున్నాయి. వడగలుపుల తీవ్రత అధికంగా ఉండటం జరిగింది. అయితే ఉదయం 7 గంటల నుంచే కూడా వడగలుపులు అధికంగా ఉండటంతో ఇక్కడ ప్రజలు అల్లాడిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక్కడ రోడ్లన్నీ కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. ఇక్కడ చూసినట్లయితే ఉదయం 7 గంటల నుంచి కూడా ఇక్కడ ఉక్కపోత అధికంగా ఉండటం, ఎండ తీవ్రత కూడా ఎక్కువగా ఉండటంతో ఇక్కడ ఉష్ణోగ్రతలు ఎక్కువగా నమోదు కావడం జరుగుతున్నది. గత 3 రోజుల నుంచి కూడా ఉష్ణోగ్రతలు క్రమేపీ పెరగడం జరుగుతున్నది. ఇక్కడ చూసినట్లయితే కొంతమంది హాస్పిటల్ పాలవుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇక్కడ చూసినట్లయితే ఎండ తీవ్రత మట్టికి ప్రతిరోజు కూడా క్రమేపీ ఉష్ణోగ్రతలు అధికంగా నమోదు కావడం జరుగుతున్నది. ఈ ఎండ బయటికి రావాలంటేనే ఎవరైనా సరే భయపడిపోతున్న పరిస్థితులు. దీంతో ఏదైనా అత్యవసర పనులు ఉంటే తప్ప ఎవరు కూడా బయటికి రావట్లేదు. దీంతో ఇక్కడ రాజమండ్రిలోని చూసినట్లయితే ఏ రోడ్లో చూసినా కూడా నిర్మానుష్యంగా మారుతున్నాయి. అత్యవసర పరిస్థితుల్లో వెళ్ళేవారు తప్ప ఎవరు కూడా కనిపించని పరిస్థితులు ఉన్నాయి. ఈ ఎండ తీవ్రత అధికంగా ఉండడంతో అందరూ కూడా ఇంట్లో ఇళ్ళకే పరిమితం అవుతున్నారు. అలాగే వేసవి తీవ్రతతో పాటు అలాగే ఉక్కపోత కూడా అధికంగా ఉన్నది. ఈ దీంతో ఆ ఉక్కపోత వలన కేవలం ఇళ్లలోకే ఉండిపోయి ఎండలో కూడా ఉంటున్నాయి. అయితే కొన్ని చోట్ల ఈ ఫ్యాన్లు కూడా పనిచేయని పరిస్థితి. అంటే ఈ వేసవి తీవ్రతకు ఫ్యాన్లకు ఇంట్లో ఫ్యాన్లు కూడా సరిపోవట్లేదని చెప్పేసి దీంతో ఏసీలు, కూలర్ల ఫ్యాన్ని కూడా ఎక్కువగా వినియోగించడం జరుగుతున్నది. దీంతో విద్యుత్ వినియోగం గతం కంటే ఈసారి బాగా ఎక్కువగా పెరిగిపోయింది. దీంతో రోడ్ రిలీఫ్ పేరుతోటి అలాగే ట్రీ కటింగ్ పేరు చెప్పి కొన్ని ప్రాంతాల్లోనే చూసినట్లయితే విద్యుత్ కోతలు కూడా అమలు జరుగుతున్నాయి. దీంతో ప్రజలు కూడా అల్లాడిపోతున్న పరిస్థితులు. ఈ విద్యుత్ కోతలు అమలు అయినట్లయితే చిన్నారులు, అలాగే వృద్ధులు అయితే గర్భిణీ స్త్రీలు కూడా చాలా డిహైడ్రేషన్ గురయ్యి దీంతో ఈ వేసవి తీవ్రత వలన ఉక్కపోతలు తట్టుకోలేక చాలా అల్లాడిపోతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. అయితే దీంతో కొంతమంది చూసినట్లయితే ఇక్కడ కొంత వడదెబ్బలు కూడా తగిలి కొంతమంది అదేంటి అస్వస్థ గురవుతున్న సంఘటనలు కూడా ఇంకా తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా నమోదవుతున్నాయి. అలాగే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ఉష్ణోగ్రతలు అత్యధికంగా నమోదు కావడంతో ఇక్కడ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. ఎండ తీవ్రతను తగ్గించుకునే ఉండే విధంగా గొడుగులు అనేది వినియోగించాలని చెప్పేసి పలు సూచనలు కూడా అధికారుల నుంచి కూడా చేయడం జరుగుతున్నది. కెమెరామ్యాన్ వాసుతో శ్రీనివాస్, NTV.